పాంబన్ కొత్త రైలు వంతెనలో అత్యంత ప్రధానమైంది వర్టికల్ లిఫ్ట్. ఇది అనేక సాంకేతికతల సమాహారం. బ్రిడ్జిలోని కొంత భాగం నిలువునా పైకి లేచేలా లిఫ్ట్ ఏర్పాటు చేసిన దేశపు తొలి వర్టికల్ బ్రిడ్జ్ పాంబన్ సేతు. సముద్రంపై నిర్మించిన ఈ వంతెన మధ్యలో కొంత భాగం పైకి లేచి ఓడలకు దారి ఇస్తుంది. ఈ వంతెన దిగువన ఓడల రాకపోకలకు వీలుగా కీలకమైన వర్టికల్ లిఫ్ట్ ఏర్పాటు చేశారు. ఇంజనీరింగ్ అద్భుతంగా పేర్కొంటున్న ఈ వంతెన నిర్మాణంలో రామేశ్వరం ఆధ్యాత్మికంగా, పర్యాటక పరంగా మరింత అభివృద్ధి చెందగలదని భావిస్తున్నారు.
భారతదేశానికి చిట్ట చివరన ఉండే తమిళనాడులోని రామేశ్వరం పేరు ప్రపంచ చిత్రపటంపై నిలవబోతోంది. అందుకు కారణం Pamban vertical sea lift bridge. ఈ బ్రిడ్జికున్న ప్రత్యేకతలు లెక్కకు మిక్కిలి. అందుబాటులో ఉన్న అన్ని రకాల అత్యాధునిక సాంకేతికతలను మేళవించి దీన్ని నిర్మించారు. వంతెనకు రెండు వైపులా నిలువు స్తంభాలుంటాయి. వాటికి ఇరుపక్కల 310, 320 టన్నుల బరువున్న దూలాలు వేలాడుతుంటాయి. రెండు దూలాల బరువు 625 టన్నులు కాగా కేవలం 35 టన్నుల బరువు ఎత్తడానికి మాత్రమే విద్యుత్ అవసరం. మిగతా భారాన్ని కౌంటర్ వెయిట్లు నియంత్రిస్తాయి. దీనివల్ల బ్రిడ్జ్ ఎత్తాల్సి వచ్చినప్పుడు అది కింద లిఫ్టు మోటార్ల సాయంతో అవలీలగా పైకి లేస్తుంది. ఇదంతా ఓ గదిలో ఏర్పాటు చేసిన రిమోట్ కంట్రోల్ ద్వారా సింగిల్ క్లిక్ తో నడుస్తుంది. రామేశ్వరం వద్దే హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం రెండూ కలుస్తాయి. దీనివల్ల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. సుడిగుండాల వల్ల తీర ప్రాంతానికి అత్యధిక వేగంతో గాలులు వీస్తుంటాయి. దీనివల్ల ఇబ్బందులు లేకుండా ఉండేందుకు వంతెన మొత్తాన్ని స్కాడా సెన్సర్లతో అనుసంధానించారు. గంటకు 58 కిలోమీటర్ల వేగానికి మించే గాలులు వీస్తే స్కాడా దానంతట అదే ఈ మార్గాన్ని ఆపేస్తుంది. గాలి వేగాన్ని కొలిచేందుకు దిమ్మెలు, టవర్లపై యంత్రాలు ఏర్పాటు చేశారు. దిమ్మెలోని గదుల్లో దేశ విదేశాల నుంచి తెప్పించిన భారీ మోటార్లు, చట్రాలు ఉన్నాయి. మత్స్యకారులు పడవలు, బార్జ్ పడవలు, నేవీ, పోర్టుల నుంచి వచ్చే ఓడలు వంతెనను దాటాల్సి వచ్చినప్పుడు సిబ్బంది దిమ్మెల పైన ఉన్న గదుల్లోకెళ్లి రిమోట్ ద్వారా వంతెనను లిఫ్ట్ చేస్తారు. ఇందులో వర్టికల్ బ్రిడ్జ్ సాంకేతికతను స్పెయిన్ నుంచి తీసుకున్నారు. మిగిలినవన్నీ భారత్లో తయారైనవి. ఆటోమేటిక్ ఎలక్ట్రో మెకానిజం కలిగిన వంతెన నావిగేషన్ విభాగం 73 మీటర్ల పొడవుండే వంతెన భాగాన్ని 17 మీటర్ల పైకెత్తుతుంది.
న్యూ పాంబన్ బ్రిడ్జిలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించారు. వర్టికల్ సీ లిఫ్ట్ ఏర్పాటు చేశారు. సముద్రంలో వాణిజ్యపరంగా వస్తున్నటువంటి భారీ ఓడలు అలాగే పడవలను ఒకవైపు నుంచి మరోవైపు వెళ్లేందుకు వీలుగా మధ్యలో లిఫ్ట్ను ఏర్పాటు చేశారు. ఈ లిఫ్ట్ అనేది ఈ వంతెన మొత్తంలో ఉన్న కొంత భాగాన్ని రెండుగా వేరు చేస్తుంది. కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేసి అటువైపు ఇటువైపు ఏర్పాటు చేసి దాన్ని లిఫ్ట్ చేస్తారు. పైకి మొత్తం 17 మీటర్ల ఎత్తు మేర ట్రాక్ అనేది పైకి వెళ్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ వర్టికల్ లిఫ్ట్ అనేది చాలా అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించారు. దేశంలో ఎక్కడా ఇలాంటి ఈ తరహా లిఫ్ట్ అనేది ఏర్పాటు చేయలేదు. ఒక వంతెనను పూర్తి కొంత భాగాన్ని నిట్టనిలుగా పైకి లేపేటటువంటి పరిజ్ఞానం అనేది ఎక్కడ లేదు. ఈ తరహా వంతెన కూడా ఎక్కడా లేని పరిస్థితి ఉంది. కేవలం ఇక్కడ మాత్రమే తొలిసారిగా దీన్ని ఏర్పాటు చేశారు. వాణిజ్యపరంగా వస్తున్నటువంటి ఓడలన్నీ కూడా ఈ వంతెన దాటి అటువైపు వెళ్లేందుకు, అదే సమయంలో ఆ లిఫ్ట్ నుంచి ఆ భాగం మళ్ళీ కిందికి రాగానే దీనిపైన రైళ్లు యథాతథంగా వెళ్లేదా దీన్ని డిజైన్ చేశారు.
పంబన్ వర్టికల్ లిఫ్ట్ స్పాన్ నిర్మాణానికి విజయనగరం జిల్లాకు చెందిన తెలుగువారైన ఇంజనీర్ వెంకట్ చక్రధర్ పర్యవేక్షకుడిగా పనిచేశారు. నిర్మాణంలో ఎక్కడా ఒక్క మిల్లీమీటర్ సైతం తేడా రాకుండా నిపుణులు జాగ్రత్త పడ్డట్టు తెలిపారు. రోజు వందల మంది రేయింబవళ్లు గాలి వానను లెక్క చేయకుండా పనిచేశారని వెల్లడించారు. వర్టికల్ లిఫ్ట్ స్పాన్ ను తీరం నుంచి 600 మీటర్ల దూరంలోని ప్రతిపాదిత చోటుకు తీసుకెళ్లేందుకు 5 నెలలు పట్టింది. 660 టన్నులు 72.5 మీటర్ల పొడవున్న ఈ లిఫ్టును పట్టాలపై తప్ప మరో మార్గంలో
కేవలం ఇక్కడ మాత్రమే తొలిసారిగా దీన్ని ఏర్పాటు చేశారు. వాణిజ్యపరంగా వస్తున్నటువంటి ఓడలన్నీ కూడా ఈ వంతెన దాటి అటువైపు వెళ్లేందుకు, అదే సమయంలో ఆ లిఫ్ట్ నుంచి ఆ భాగం మళ్ళీ కిందికి రాగానే దీనిపైన రైళ్లు యథాతథంగా వెళ్లేదా దీన్ని డిజైన్ చేశారు.
పంబన్ వర్టికల్ లిఫ్ట్ స్పాన్ నిర్మాణానికి విజయనగరం జిల్లాకు చెందిన తెలుగువారైన ఇంజనీర్ వెంకట్ చక్రధర్ పర్యవేక్షకుడిగా పనిచేశారు. నిర్మాణంలో ఎక్కడా ఒక్క మిల్లీమీటర్ సైతం తేడా రాకుండా నిపుణులు జాగ్రత్త పడ్డట్టు తెలిపారు. రోజు వందల మంది రేయింబవళ్లు గాలి వానను లెక్క చేయకుండా పనిచేశారని వెల్లడించారు. వర్టికల్ లిఫ్ట్ స్పాన్ ను తీరం నుంచి 600 మీటర్ల దూరంలోని ప్రతిపాదిత చోటుకు తీసుకెళ్లేందుకు 5 నెలలు పట్టింది. 660 టన్నులు 72.5 మీటర్ల పొడవున్న ఈ లిఫ్టును పట్టాలపై తప్ప మరో మార్గంలో తరలించలేని పరిస్థితి. పైగా సముద్రంలో ఈ వంతెన వంపుగా ఉండటంతో లాంచింగ్ గర్డర్లు, బేరింగ్ల సాయంతో పట్టాలపైకి ఎక్కించారు. రోజూ కొంత దూరం కదిలించి అతి కష్టం మీద ఏర్పాటు చేశారు.
ఆల్ because మీరు చూసారంటే నుంచి ఎలక్ట్రో మెకానికల్ మెకానిజం అంతా. Okay, by using electrical things and mechanical things, motor, everything. Okay, we are using and we are lifting the bridge. మీరు చూసారంటే వచ్చి పైన కౌంటర్ వెయిట్ ఉంది. ఓకే, అండ్ రెండు సైడ్ ఆరెంజ్ కలర్ బాక్సెస్లో మీరు చూసారంటే పైన, ఓకే, అది 310 310 tons both the sides. మన బ్రిడ్జ్ వెయిట్ 660. డిఫరెన్స్ చూసారంటే 660 మైనస్ 310 310 40 టన్స్. ఆ 40 టన్స్ మనం మోటార్ ఉపయోగించి we are lifting the bridge. మొత్తం మనకి 17 మీటర్ లిఫ్ట్ అవుతుంది.
400 5.5 మినిట్స్లో it will lift 17 meter, which is up to road level.
Pamban పాత రైల్వే వంతెనపై రైలు గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేది. అయితే కొత్త వంతెనపై గంటకు 50 కిలోమీటర్ల వేగంతో వంతెన లిఫ్ట్ దాటేలా నిర్మించారు. పాత వంతెనపై సింగిల్ ట్రాక్ ఉండగా కొత్త వంతెనపై భవిష్యత్తులో డబుల్ ట్రాక్ ను నిర్మించేలా ఏర్పాట్లు చేశారు. పాత వంతెనపై బ్రిడ్జిలోని భాగాన్ని ఏటవాలుగా పైకెత్తి దించేందుకు గంటన్నర సమయం పట్టేది. దేశంలో ఏ బ్రిడ్జికి లేని విధంగా అధునాతన వర్టికల్ లిఫ్ట్ ఏర్పాటు వల్ల స్విచ్ నొక్కితే చాలు కొత్త బ్రిడ్జి భాగాన్ని అది కేవలం 5 నిమిషాల్లో పైకి తీసుకెళ్లి మరో 5 నిమిషాల్లో తిరిగి యథాస్థానానికి తీసుకొస్తుంది. గతంలో లిఫ్ట్ ఎత్తేందుకు 16 మంది శ్రామికులు పనిచేయాల్సి ఉండగా ఇప్పుడు లిఫ్ట్ ఆపరేట్ చేసేందుకు ఒక్కరు సరిపోతారు. ఉత్తమ నిర్వహణతో 100 ఏళ్లు మన్నికయ్యేలా నిర్మించినట్లు రైల్వే అధికారులు తెలిపారు.
ఈ పాత బ్రిడ్జ్లో చూసారంటే 45 మినిట్స్ అయింది. Okay, which is required 4 into 4, మొత్తం 16 మంది కావాల్సి వచ్చేది లిఫ్టింగ్ చేయడానికి. బట్ it is మొత్తం electrical, computerise. One click is enough, okay, for lifting the bridge. One person is good enough. Okay, ఒక పర్సన్ చాలు, but managing other people is.
కొత్తగా నిర్మించిన పంబన్ బ్రిడ్జిపై ఇటీవల హైస్పీడ్ ట్రయల్ రన్ నిర్వహించారు. 2.10 కిలోమీటర్ల పొడవైన ఈ వంతెన పైనుంచి రైలు విజయవంతంగా దూసుకెళ్తూ రాకపోకలు సాగించింది. వంతెన నిర్మాణం విజయవంతంగా పూర్తి కావడం భారతీయ రైల్వేల సాంకేతిక ప్రతిభకు నిదర్శనంగా నిలిచేది. దేశవ్యాప్తంగా రైల్వేల అభివృద్ధి, స్టేషన్ల ఆధునికీకరణ, సరికొత్త వందే భారత్ రైళ్లను పట్టాలకెక్కించడం ద్వారా భారతీయ రైల్వేను ముందుకు తీసుకెళ్తున్న కేంద్ర ప్రభుత్వం అందుకనుగుణంగా సరికొత్త రైల్వే లైన్లను, అధునాతన వంతెనలను నిర్మిస్తోంది. జమ్మూ కాశ్మీర్లోని క్లిష్టతర భౌగోళిక ప్రాంతాలను రైల్వేలతో అనుసంధానిస్తుండగా అద్భుత టెక్నాలజీతో పంబన్ న్యూ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేసింది. ఈ బ్రిడ్జిను త్వరలో ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. అనంతరం రైళ్ల సంఖ్యను భారీగా పెంచడం ద్వారా రామేశ్వరానికి లక్షలాది భక్తులు వేగంగా రాకపోకలు చేసేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. తక్కువ వ్యవధిలో అధిక సంఖ్యలో ఓడలు తిరిగే అవకాశం కల్పించడం ద్వారా భారత్, శ్రీలంక మధ్య వాణిజ్యము ఊపందుకోనుంది. క్లిష్టమైన రైల్వే ప్రాజెక్టుల నిర్మాణంలో చైనా ఇప్పటి వరకు ముందంజలో ఉంటూ వస్తోంది. ఇప్పుడు తాము కూడా అలాంటి ప్రాజెక్టులను నిర్మించగలమని చాటి చెప్పింది భారతీయ రైల్వే. భవిష్యత్తులో నిర్మించబోయే క్లిష్టతర రైల్వే ప్రాజెక్టులకు ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకుంది. కొండలు, లోయల నేపథ్యంలో ఈశాన్య భారతంలోని అనేక ప్రాంతాలకు ఇప్పటికే రైల్వే అనుసంధానత లేనందున పంబన్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం భవిష్యత్తులో వాటికి ఓ పాఠంగా నిలవనుంది. అసాధ్యమనుకున్న ప్రాజెక్టులు ఏవైనా తమకు సుసాధ్యమే అని చాటి చెప్పింది భారతీయ రైల్వే శాఖ.
అత్యాధునిక సాంకేతిక ప్రమాణాలతో దేశంలో ఎక్కడా లేని విధంగా నిర్మించిన తొలి వర్టికల్ సీ బ్రిడ్జ్ అతి త్వరలోనే అందుబాటులోకి రానుంది. ప్రధాని మోడీ అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేయనున్నారు. ఈ బ్రిడ్జి అందుబాటులోకి వస్తే రామేశ్వరం ప్రాంతం పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా మరింత అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రాంతం కొత్త కళను సంతరించుకుంటుందని, అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తమిళనాడు రాష్ట్రం రామేశ్వర ప్రాంతం పాంబన్ బ్రిడ్జి నుంచి వెంకటరమణ, ETV news.